నమస్తే అండి, అందరూ ఎలాగున్నారు? ఈ రోజు నుండి ఆషాఢ మాసము ప్రారంభమైందండి. ఈరోజు మొదటి రోజు ఆషాఢ మాసము ప్రారంభమైంది. ఈ ఆషాఢ మాసములో ప్రత్యేకతగా మనకు తెలిసిన పండుగలు ఏమిటో, నాకు తెలిసిన పండుగలు ఏమిటో తెలుసుకుందామా? ఈ రోజు నుండి అమ్మవారి నవరాత్రులు అండి. వరహాలి దేవి గుప్తా నవరాత్రులు. గుప్తా అంటే తొమ్మిది. ఈ తొమ్మిది రోజులు దేవి నవరాత్రులు వరహాలి దేవిని మనం పూజిస్తామన్నమాట. వరహాలి దేవి నవరాత్రులు అమ్మవారి మన వైజాగ్లో అడవిపురము లలితమ్మ గుడిలోని ఈ వరహాలి పీఠము పెట్టారండి. అలాగే రాజమండ్రి కొవ్వూరు, కాకినాడ కొవ్వూరు, కాకినాడ చాలా ఫేమస్గా ప్రసిద్ధి చెందిందండి. అక్కడ కూడా వరహాలి దేవి నవరాత్రులు జరుగుతున్నాయండి. ఈరోజు వరహాలి మాత దేవి నవరాత్రుల్లోని మనము ఎవరైనా చేయొచ్చండి. బ్రహ్మచారం పాటించాలి. ఉల్లిపాయ వెల్లుల్లిపాయ తినకూడదు. అలాగే పాదరక్షలు వేసుకోకూడదు. మద్యపానం తాగకూడదు. ధూమపానం చేయకూడదు. నాన్ వెజ్ తినకూడదు. మనం ఒకటే అనుకోవాలి, అమ్మ మీకు అన్నీ తెలుసు, నేను పాటిస్తాను, మా ఇంట్లో ప్రశాంతంగా దయచేయండి అమ్మ అంటే చాలు. వరహాలి మాత దేవి అనుగ్రహం అందరికీ ఉంటుంది. మనం ఏమి చెప్పాల్సిన లేదు ఆ దేవ ఆ దేవుడికి. మనం ఒకటే అనుకోవాలి, అమ్మ మీకు అన్నీ తెలుసు, మాకు ఏంటి వద్దు కోరికలు, మాకు తెలిసిందంతా మనశాంతి, కుటుంబాలు అందరూ సంతోషంగా ఉండాలి, ఈ లోకమంతా సంతోషంగా ఉండాలి అని ప్రార్థిస్తే చాలు, అమ్మ కనిపిస్తుంది. నాకు తెలిసిందంట. ఆ వరహాలి మాత దేవి ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా మీరు చేసే పనులు, మీరు చేసే వృత్తి పనులు కూడా ఆ దేవుని కృప కటాక్షం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మ దయ్యం, అమ్మ దయ్యం ఉంటే అన్నీ ఉండట. ఓం శ్రీ మాతే నమః. అమ్మల కన్నా అమ్మ అమ్మవారు. అలాగే బెల్ల మనకు తోచింది ఎల్ల పువ్వులు బెల్లంతో నైవేద్యం చేసిన చాలా ప్రీతికరం, ఇష్టమైనది అంటారని పంతు నేను పంతులు గారు అడిగి నేను మీకు చెప్పాను. ఏమైనా ఇందులో ఏమైనా తప్పులంటే క్షమించండి, ఇలా ఇలా కాదు రానని చెప్పండి, నేను మార్చుకుంటాను. అలాగే మీకు తెలిసింది కూడా చెప్పండి. ఆ దేవి అనుగ్రహం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా మీరు చేసే పనులు, మీరు చేసే ఇంటి పనులు కూడా దేవుని కృప కటాక్షం ఆరోగ్యం అందరికీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మొదటి రోజు. అలాగే ఈ తొమ్మిది రోజులు అమ్మవారిని దర్శించుకోండి. మీ ఇంట్లో శుభం, కోటి శుభములు, మీ ఇంట్లో కోటి శుభములు కలుగును కాక. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఓం శ్రీ మాతే నమః. అమ్మల కంటే అమ్మ అమ్మవారు.